బడికి ఎల్లని, బడి ముఖమే చూడని అందెశ్రీ అన్న Jaya Jaya He Telangana ముక్కోటి గొంతుకలను ఏకం చేసి ఈ Telangana ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపితే ఈ Telangana రాష్ట్ర కళ నిజమైంది. ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీలనే కాదు, ప్రపంచంలో ఏ మూలన ఉన్నా Telangana గుండెకు Jaya Jaya He Telangana గీతాన్ని చేర్చి ఒక ఉద్యమ స్ఫూర్తిని రగల్చిన గొప్ప Telangana బిడ్డ అందెశ్రీ. బడిముఖమే చూడని సహజ కవి అందెశ్రీ ప్రతి బడిలో ఈనాడు Jaya Jaya He Telangana పాడుకునేంత గొప్ప ప్రభావాన్ని ఈ Telangana సమాజానికి అందించిండు.